అవిశ్వాస్ తీర్మానంపై రేపు జరగబోయే సమావేశానికి వచ్చే విధంగా సహకరించాలని చోటపల్లి పీఎస్ఈఎస్ సొసైటీ డైరెక్టర్లు పోలీసు అధికారులను మరియు మీడియా మిత్రులను కోరారు ఇటీవల చౌటపల్లి సొసైటీలో భారీ అక్రమాలు జరిగాయని చైర్మన్ వైస్ చైర్మన్ రైతుల దగ్గర నుండి క్రాఫ్ట్ లోన్ల కోసం డబ్బులు వసూలు చేశారని పిఎస్సిఎస్ భవన గోదాముల నిర్మాణంలో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపణ చేస్తూ అవిశ్వాస తీర్మానం కోరుతూ ఫిర్యాదు చేశారు దీనిపై స్పందించిన అధికారులు రేపు ఇరవై తేదీన చౌటపల్లి పీఎస్సీఎస్ లో అందరూ హాజరు కావాలని డైరెక్టర్లకు తెలిపారు అందులో నేను తోటి శ్రీనివాస్ అనే అందులో నేను ఒక డైరెక్టర్ను రేపు ఇరవై తారీఖు రోజున అవిశ్వాస తీర్మానం ముందు మీరు ప్రవేశపెట్టినాము ఆ తీర్మానానికి రేపు నెగ్గించుకుంటానికి కానీ వీగిపోవడానికి కానీ ఇరవై తారీఖు రోజు రీషో గారు మాకు ఒక డేట్ ఇచ్చినారు దాని కొరకు మేము మా కొంతమంది రాజకీయ నాయకులు కానీ ఆడున్న డైరెక్ట్ చైర్మన్ వైస్ చైర్మన్ కానీ మన మమ్మల్ని ప్రభలాభాలు గురి చేసి మమ్మల్ని వీగిపోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి మేము బయటకు వేరే వచ్చేసినాము వచ్చి బయట వేరే దిక్కున్నాము రేపు అవిశ్వాస తీర్మానానికి మేము నెగ్గించుకోవడానికి పోవడానికి సిద్ధంగా ఉన్నాము మాతో పాటు నాతో పాటు ఇంకో తొమ్మిది మంది డైరెక్టర్లు మొత్తం పది మంది ఉన్నాము దీన్ని నెగ్గించకుండా చేయాలని చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు ఇంకో కొంతమంది రాజకీయ నాయకులు చాలా తీవ్రమైన ఒత్తులు చాలా విధంగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మాకు వారితోటి కొంచెం మమ్మల్ని అటకాయించి ఇంకేమేమో చేస్తారనే భయభ్రాంతులు ఉన్నాయి మాకు దీని తరఫున మాకు పర్వతగిరి ఎస్ఐ గారు కానీ పర్వతగిరి సిఏ గారు కానీ ఏసీపీ గారు కానీ సిపి గారికి ప్రొడక్షన్ కల్పించి మమ్మల్ని క్షేమంగా ఆ సో చోటపల్లి సొసైటీ భవనానికి చేరుకునే విధంగా కొంచెం ప్రొడక్షన్ కల్పించి మాకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా లీగల్గా పోయి లీగల్గా వచ్చే విధంగా మాకు కొంచెం మమ్మల్ని కాపాడుతారని ఈ విధంగా మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి మమ్మల్ని ఆ అవిశ్వాసం నెగ్గే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము అదే విధంగా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మీడియాలు తప్పకుండా కొంచెం మమ్మల్ని ఉంటుండి మమ్మల్ని నెగ్గించి మా ఆత్మగౌరవాలను కాపాడుకునే విధంగా